So much. Hi Suryapparao గారు, బాగున్నారా? భోజనం చేశానండి, మీరు? హాయ్ రాజ్ కుమార్ గారు, హాయ్, గుడ్ ఈవెనింగ్ అందరికీ. తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? Very good evening to all. అందరూ బాగున్నారా? చాలా రోజులు అయింది లైవ్కి వచ్చి. హాయ్ రవికుమార్ గారు, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Good afternoon. Thank you so much like వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేయండి. Samsung Nokia, hello, good afternoon అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయింది. రవి గారు ఓకే అంటున్నారు. ఏంటండి కనిపించడం లేదా? ఎక్కడికి వెళ్ళిపోయాను నేను కనిపించకుండా? మీరందరూ బాగున్నారా? Very good evening to all. అందరూ బాగున్నారా? ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. విజువల్ థాట్స్ అవునా? Thank you. తిన్నానండి నాగేష్ గారు, మీరు తిన్నారా? పిల్లలు స్కూల్కి వెళ్ళలేదమ్మా, తెలుసు కదా బాబు చిన్నోడు, ఇంకా స్కూల్కి నెక్స్ట్ ఇయర్ పంపిస్తాను. అన్నయ్య డ్యూటీకి వెళ్ళలేదు. Very good evening to all. Thank you like ఇచ్చినందుకు thank you. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి. ఇంక వీడియోస్ అయితే చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి, ఓకేనా? ఎవరు రాలేదు లైవ్కి, బిజీగా ఉన్నారా అందరూ? తిన్నాను వదిన. Okay, thank you so much మా. వదిన గారు మీరు లైవ్లోకి అంటున్నారు నాగేష్, చెప్పమ్మా ఏంటి? వావ్, పర్ఫార్మెన్స్ బాగుంటుందట. అవునా? ఇంకా thank you. ఏం పెర్ఫార్మెన్స్ చేశాను నేను బాగుండడానికి? కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం లైక్స్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ధర్మారావు గారు హాయ్ మేడం అంటున్నారు. హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Santosh hi అండి, గుడ్ ఈవెనింగ్. ఈ మధ్య లైవ్లోకి కొంచెం బిజీగా ఉండడం వల్ల రాలేకపోయానమ్మా. Thank you Santosh గారు. Mahesh hello madam, hi. Thank you Surapparao గారు. వీడియోస్ అన్నీ చూస్తూ లైక్స్ అయితే ఇవ్వండి. ఇన్స్టాలో కాదు యూట్యూబ్లో కూడా వీడియోస్ చూస్తూ కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది, సో మెంబర్షిప్ కూడా తీసుకోండి. హాయ్ మా హాయ్ విజయ్, గుడ్ నైట్. ఎలా ఉన్నావు? బాగున్నారా? ఏంటి ఛానల్కి దర్శనం? మొన్న ఏదో పొడుపు కథ ఇచ్చో, దానికి సమాధానం ఇస్తే మళ్ళీ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆ, మీ అన్నీ బాగున్నారు. <laughs> భోజనం అయిపోయింది. మహేష్ గారు హాయ్ అండి, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్స్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. నేను కూడా బాగున్నానండి ధర్మారావు గారు. వీడియోస్ చూడండి. శాంసంగ్ నోకియా ఎందుకమ్మా అలాంటి మెసేజ్లు అవసరమా? నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. సంతోష్ గారు thank you. Mahesh గారు తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? స్పెషల్ ఏం లేదండి, ఈరోజు ఫ్రైడే అంతే. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెజిటేరియనేనండి. పప్పు సాంబార్ అదేమి కాదు, రసం చేసిన, రాజ్మా కర్రీ చేసిన. వామ్మో ఎన్ని కర్రీసా! చిక్కుడుకాయ, బీన్స్, క్యాబేజీ, కాలీఫ్లవర్. ఓ ఓ తిన్నారా? ఓకే ఓకే. పల్నాడు బిడ్డ హాయ్ చెల్లెమ్మ అంటున్నారు. Hi brother, very good evening. Thank you, thank you Mahesh గారు. ప్రశాంత్ గారు హలో అండి, హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్ ప్రశాంత్ గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? కృష్ణ గారు వదిన లైక్ ఇస్తే thanks చెప్పరా? అయ్యో ఎందుకు చెప్పనమ్మా, చెప్తాను. Thank you so much. నార్మల్గా ఉన్నా చాలా బాగుంటారు. వావ్ నిజమా? Thank you. అన్నం తింటారా? అన్నం తింటారు. అయ్యో అయ్యో ఇదే అక్కడే. జనశ్రీ గారు హలో హాయ్ గుడ్ ఈవెనింగ్. సూపరా ప్రశాంత్ గారు ఎక్కడున్నారు? ఖర్చు అవుతాయి కదా మరి, సపోర్ట్ చెయ్యాలి కదండి. సపోర్ట్ చేస్తేనే కదా ఏదైనా. మహేష్ గారు నేను వైజాగ్. నేను బాగున్నానండి ప్రశాంత్ గారు. మేడం తిన్నావా అంటున్నారు. తిన్నాను తిన్నాను. ప్రశాంత్ గారు హైదరాబాద్లో ఉన్నారా? ఓకే.